తెలంగాణలో అధికారంలోకి వచ్చాక తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తం రెండు లక్షల తొంభై ఒక వేల కోట్లతో పద్దు ప్రతిపాదనలు చేసింది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనతో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందన్న భట్టి తమ ప్రభుత్వ హయాంలో ఒక్కో వ్యవస్థను సరిదిద్దుతున్నామని చెప్పారు. మరి భట్టి చిట్టాలో ప్లస్లేంటి, మైనస్లేంటి, ఏ ఏ రంగానికి ఎంత కేటాయించారు?
I beg to present the annual financial statement budget for two thousand twenty-four twenty-five.
రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లతో తెలంగాణ బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టారు డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇందులో మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లని చెప్పారు. పన్ను ఆదాయం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్లుగా, పన్నేతర ఆదాయం ముప్పై ఐదు వేల రెండు వందల ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు కోట్లుగా ఉంది. ఈ ఏడాది యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్ల అప్పులు తీసుకోవాలని బడ్జెట్లో ప్రతిపాదించారు భట్టి. శాఖల వారీగా చూస్తే వ్యవసాయ శాఖకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, సంక్షేమానికి నలభై వేల కోట్లు, సాగునీటికి ఇరవై ఆరు వేల కోట్లు, గృహజ్యోతి పథకానికి రెండు వేల నూట నలభై ఎనిమిది కోట్లు, పశుసంవర్ధక శాఖకు ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు, హైదరాబాద్ నగర అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయించారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకానికి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ప్రజా పంపిణీకి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, ఎయిర్పోర్ట్ వరకు మెట్రో విస్తరణ కోసం వంద కోట్లు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు భట్టి విక్రమార్క. బడ్జెట్లో స్త్రీ శిశు సంక్షేమానికి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఎస్సీ సంక్షేమానికి ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల యాభై ఆరు కోట్లు, మైనార్టీ సంక్షేమానికి మూడు వేల మూడు కోట్లు, బీసీ సంక్షేమానికి తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించినట్టు చెప్పారు భట్టి. అలాగే వైద్య ఆరోగ్యానికి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, నీటిపారుదల రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్లు, విద్యకు ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, రోడ్లు భవనాల శాఖకు ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు కేటాయిస్తూ బడ్జెట్ను ప్రవేశపెట్టారు భట్టి విక్రమార్క. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డ్రగ్స్ నియంత్రణకు కఠిన చర్యలు తీసుకుంటున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం బడ్జెట్లో కూడా ఆ విషయాన్ని ప్రస్తావించింది. యువశక్తిని నిర్వీర్యం చేస్తోన్న మాదక ద్రవ్యాల కట్టడి, శాంతి భద్రతల కోసం హోంశాఖకు బడ్జెట్లో తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించింది. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు భట్టి. సైబర్ నేరాల నియంత్రణపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టామని స్పష్టం చేశారు.
తెలంగాణలోని విద్యార్థుల తల్లిదండ్రులకు తమ పిల్లలు డ్రగ్స్ నుండి దూరంగా సురక్షితంగా ఉన్నారనే భరోసా కల్పించడమే మా ప్రభుత్వ ధ్యేయం. మా ప్రభుత్వం మా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేస్తామని వాగ్దానం చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రానికి లైఫ్ లైన్ గా భావిస్తున్న రీజనల్ రింగ్ రోడ్కు బడ్జెట్లో భారీగా నిధుల్ని కేటాయించింది ప్రభుత్వం. ట్రిపుల్ ఆర్కు అలైన్మెంట్తో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఈ రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల్ని కేటాయించింది. ఈ నిధుల్ని భూసేకరణ, మౌలిక వసతుల కల్పన కోసం వినియోగించనుంది తెలంగాణ ప్రభుత్వం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన పదేళ్లలో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అప్పు చేసిందని చెప్పిన భట్టి గత పదేళ్లలో రాష్ట్ర రుణం పది రెట్లు పెరిగిందన్నారు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులకు గడిచిన ఆరు నెలల్లో తమ ప్రభుత్వం నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు వడ్డీగా చెల్లించిందన్నారు. బకాయిలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రమాదకరంగా మారిందని చెప్పారు. అలాగే తలసరి ఆదాయం మధ్య తీవ్ర అంతరాయం ఏర్పడిందన్నారు.
చిలికి చిలికి గాలివాన అయినట్లు రాష్ట్ర ఆవిర్భావ సమయానికి ఉన్న డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల అప్పు గత ఏడాది డిసెంబర్ నాటికి వామనావతారంలా పెరిగి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలకు చేరింది.
భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వనున్నట్టుగా ప్రకటించిన భట్టి విక్రమార్క ఈ ఏడాది నుంచే ఈ పథకాన్ని అమలు చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని బడ్జెట్ ప్రసంగంలో స్పష్టం చేశారు. కేసీఆర్ పాలనలో భూమి లేని రైతు కూలీలు ఆర్థికంగా, సామాజికంగా చితికిపోయారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళందరికీ భరోసా వచ్చిందని చెప్పారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో ముప్పై మూడు రకాల సన్నవడ్లకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించిన భట్టి విక్రమార్క ఈ ఏడాది నుంచే దీన్ని అమలు చేస్తామని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న ప్రధానమంత్రి సఫల్ యోజన పథకంలో చేరుతున్నట్టుగా చెప్పిన భట్టి ఈ బీమా పథకం కింద రైతులు చెల్లించాల్సిన ప్రీమియంను ప్రభుత్వమే చెల్లిస్తుందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన ధరణి తెలంగాణ రాష్ట్రంలో అరాచకం సృష్టించిందని, ధరణి లోపాల అధ్యయనానికి కమిటీ వేశామని, సమస్యల్ని పరిష్కరించడానికి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ధరణి కమిటీ పూర్తి అధ్యయనం తర్వాత శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపడతామని చెప్పారు భట్టి.
లోపభూయిష్టమైన ధరణి నిర్వహణ వల్ల చాలామంది రైతులకి అందవలసిన రైతు బంధు, రైతు బీమా వంటి ప్రభుత్వ పథకాలు కూడా అందక నష్టపోయారు. సాక్షాత్తు తెలంగాణ హైకోర్టు కూడా ధరణి పోర్టల్లోని ఎన్నో లోపాలని ఎత్తి చూపింది.
హైదరాబాద్ నగరాభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టిన ప్రభుత్వం ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. అలాగే ఈ బడ్జెట్లో metro water works, outer ring road, Musi river front ప్రక్షాళన వంటివి ఉన్నాయి. అంతేకాకుండా జీహెచ్ఎంసీలో మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేకంగా మూడు వేల అరవై ఐదు కోట్లు, హెచ్ఎండిఏలో మౌలిక వసతులకు మరో ఐదు వందల కోట్లు కేటాయించినట్టు తెలిపారు.